ఏపీలో ఇక ఏపీలో నాలుగు రకాల బడులు మాత్రమే ఉండబోతున్నాయి. ప్రాథమిక ఉన్నత, high school ప్లస్లో రద్దు చేస్తున్నారు. ప్రాథమిక ఉన్నత అంటే మనకి ఇక్కడ ఆరు ఏడు ఎనిమిది తరగతులు, ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో ఉన్న పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవైతే రద్దు చేస్తూ ఉన్నారు. high school ప్లస్ అంటే మనకి ఇంటర్మీడియట్, హై స్కూల్లోనే ఇంటర్మీడియట్ సంబంధించి ఇటీవల అయితే గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది, అవన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారన్నమాట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అయితే మార్పులు జరుగుతున్నాయి. అంటే జూన్ నుంచి ఉపాధ్యాయ సంఘాల నేతలతో మంత్రి లోకేష్ అయితే నిర్వహించిన సమావేశంలో ప్రతిపాదించారన్నమాట. గత ప్రభుత్వ హయాంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన ఉత్తర్వులు నూట పదిహేడును రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమవుతుంది. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో జరిగిన సమావేశంలో మంత్రి గారు తెలియజేశారు. అయితే ప్రస్తుతం ఉన్న ఆరు రకాల బడుల స్థానంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాలుగు రకాల పాఠశాల వ్యవస్థను ప్రవేశపెడుతున్నారు. ప్రాథమిక పాఠశాలలే మూడు రకాలుగా ఉండనున్నాయి. ప్రాథమిక ఉన్నత ఉన్న high school ప్లస్ విధానాలను రద్దు చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం high school ప్లస్ కూడా అయితే ప్లస్ పేరుతో మూడు నుంచి పన్నెండు తరగతులు నిర్వహిస్తున్నారు. మండలానికి రెండు జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేయాలంటూ గత ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. వీటిలో విద్యార్థుల ప్రవేశాలు తక్కువగా ఉండగా ప్రయోగశాలలు లేవన్నమాట. రెగ్యులర్ అధ్యాపకులకు నియమించలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు నూట పదిహేడు కారణంగా ప్రాథమిక పాఠశాల నుంచి మూడు నాలుగు ఐదు తరగతులను ప్రాథమిక ఉన్నత ఉన్నత పాఠశాలకు మార్చేశారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ప్రాథమిక ఉన్నత ఉన్నత పాఠశాలలు మూడు నాలుగు ఐదు తరగతులకు చెందిన రెండు లక్షల నలభై మూడు ఐదు వందల నలభై మంది విద్యార్థులు తరలించారు. దీంతో పన్నెండు వేల రెండు వందల నలభై ఏడు ఫౌండేషన్ ఫౌండేషన్ ప్లస్ పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలగా మారిపోయాయి అన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఆరు నుంచి నాలుగు అయితే తగ్గించడం అయితే జరిగింది. ఇక పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండు తరగతులకు ఎల్కేజీ యూకేజీ ఒకటి రెండు తరగతులను కలిపి ఫౌండేషన్ స్కూల్గా పిలుస్తారు. అంటే మనకి ఎల్కేజీ యూకేజీ ఒకటి రెండు తరగతులు కలిపి మనకి ఫౌండేషన్ స్కూల్స్ అన్నమాట. వీటిలో ముప్పై నుంచి ముప్పై మంది విద్యార్థులకు ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ చొప్పున కేటాయిస్తామని అధికారులు ప్రస్తావించారు. కానీ ఉపాధ్యాయ సంఘాలు మాత్రం ప్రస్తుతం ఉన్న ఇరవై మందికి ఒక టీచర్ విధానాన్ని కొనసాగించాలని కోరారు. ఇక పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండు ఒకటి నుంచి ఐదు తరగతులు ఒకటి నుంచి ఐదు తరగతులు బేసిక్ పాఠ ప్రాథమిక పాఠశాలలు విద్యార్థులు బడికి వెళ్ళే మార్గంలో నదులు, వాగులు, వంకలు, జాతీయ రహదారులు వాటిని వెళ్ళాల్సి అయితే వస్తుందని సామాజిక కేటగిరీ కేటగిరీ కాలనీలో వీటిని అయితే నిర్వహిస్తారని చెప్పారు. అయితే గ్రా గ్రామస్తుల అనుమతి మేరకు అయితే నిర్ణయం తీసుకుంటామన్నారు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉంటే పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండు ఒకటి నుంచి ఐదు తరగతులను కలిపి మోడల్ ప్రాథమిక పాఠశాలగా ఏర్పాటు చేస్తారు. వీటిలో ప్రతి ఒక్కరికి ఒక్కో టీచర్ చొప్పున అయితే గరిష్టంగా ఐదుగురిని అయితే ఇస్తారు. పిల్లల సంఖ్య నూట ఇరవై పెంచితే ప్రధాన ఉపాధ్యాయుని పోస్టును కేటాయిస్తారు. ఇక ఆరు నుంచి పది తరగతులతో ఉన్నత పాఠశాలలు ఉంటాయి. అంగన్వాడీ పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండుతో శాటిలైట్ ఫౌండేషన్ బడులుగా కూడా కొనసాగుతాయి అన్నమాట అంగన్వాడీలు. ఇక ఆ రెండు విధానాలు రద్దు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఒకటి నుంచి ఎనిమిదో తరగతులు ఉండే ప్రాథమిక ఉన్నత బడులు విధానాన్ని రద్దు చేస్తున్నారు. వీటిలో మనకి విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంటే దీన్ని గ్రేడ్ అయితే తగ్గిస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ప్రజెంట్ ఇవైతే తగ్గిస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ high school ప్లస్ ఇంటర్మీడియట్ను కూడా ప్రభుత్వం అయితే వీటిని అయితే రద్దు చేస్తూ ఉంది. సో ఈ విధంగా మనకి ఏపీలో స్కూల్స్ అయితే మారబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.